క్యాన్సర్ బారిన పడ్డ స్నేహితుడికి తీరిన అరుదైన కోరిక. ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహారాష్ట్రలో మాలెగాన్ అనే ఒక టౌన్ ఉంది. ఆ టౌన్ లో రెండే రెండు ఫేమస్, ఒకటి పవర్ లూమ్స్, ఇంకొకటి ఫిలిమ్స్. అక్కడ నివసించే ప్రజల్లో ప్రతి ఒక్కరికి సినిమా ఇన్ఫ్లుయెన్స్ విపరీతంగా ఉంటుంది. మాలెగావ్ లో తీసిన మాలెగావ్ కా షోలే మరియు మాలెగావ్ కా లగాన్ అనే సినిమాలు ఎంత పాపులర్ అంటే చివరికి పక్క ఊర్లో ప్రజలు కూడా వాళ్ళ కేబుల్ ఆపరేటర్ ని మాకు ఆ సినిమాలే కావాలని అడిగి మరీ వేయించుకునేవాళ్ళు. అంటే అంతలాగా ఆ సినిమాలు ఆ పాపులారిటీని తెచ్చుకున్నాయి. అయితే సరిగ్గా 2008 సంవత్సరానికి వెళ్తే అక్కడ ముగ్గురు ప్రధానమైన వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. మొదటగా షఫీక్ అనే పవర్లూమ్ వర్కర్ గురించి, అలాగే నాజీర్ అనే వెడ్డింగ్ వీడియోగ్రాఫర్ గురించి, అలాగే అక్రమ్ అనే ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ గురించి మాట్లాడుకుందాం. మొదటగా షఫీక్ అనే పవర్లూమ్ వర్కర్ పవర్లూమ్ లో వర్క్ చేస్తూ తన జీవనాన్ని కొనసాగించేవాడు. షఫీక్ అమితాబ్ బచ్చన్ కి వీరాభిమాని. అతను చిన్నప్పటి నుంచి అమితాబ్ బచ్చన్ సినిమాలు చూసి ఎంతగానో ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాడు. అమితాబ్ చేసిన క్యారెక్టర్స్ అన్ని తనని తాను ఊహించుకుని అలానే బిహేవ్ చేసేవాడు. అలాగే ఇప్పుడు నాజీర్ విషయానికి వస్తే మాలెగాంలో మూవీ థియేటర్స్ ఎంత ఫేమస్, వీడియో పార్లర్స్ కూడా అంతే ఫేమస్. మూవీ థియేటర్స్ లో బాలీవుడ్ సినిమాలు స్క్రీన్ చేస్తే వీడియో పార్లర్స్ లో మాత్రం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ జానర్ సినిమాల్ని హిందీలో డబ్ చేసి రిలీజ్ చేసేవారు. అవి చిన్నప్పటి నుంచి చూస్తూ ఇన్స్పైర్ అయిన నాజిర్ ఒక చిన్న హ్యాండ్ కెమెరా కొనుక్కుని మొదటగా వెడ్డింగ్ వీడియోస్ తీసేవాడు. దాని తర్వాత చుట్టుపక్కల షాప్స్ కి అడ్వర్టైజ్మెంట్స్ చేసేవాడు. అలా అతను ఫిలిం మేకింగ్ మీద ఉన్న ప్యాషన్ తో బాలీవుడ్ కల్ట్ క్లాసిక్ ఫిలిమ్స్ అయిన షోలే మరియు లగాన్ సినిమాల్ని ప్యారడీగా రీక్రియేట్ చేసి సినిమా తీశాడు. అలాగే ఇప్పుడు అక్రమ్ గురించి మాట్లాడుకుంటే అక్రమ్ మాలెగాన్ లోనే ఒక మంచి ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. అక్రమ్ వీడియోస్ ని కూడా చాలా బాగా ఎడిట్ చేయగలడు. అతనికి ఉండే స్పెషల్ టాలెంట్ ఏంటంటే అతను మ్యూజిక్ కూడా క్రియేట్ చేయగలడు. అలా అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఒక అనుకోని సంఘటన వారికి ఎదురైంది. అదేంటంటే షఫీక్ క్యాన్సర్ బారిన పడ్డాడు. లాస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ తో డయాగ్నోస్ అయిన షఫీక్ కి హీరో అవ్వాలనేది చిన్ననాటి కల. నాజర్ తీసిన సినిమాల్లో షఫీక్ చిన్న చిన్న పాత్రలు పోషించాడు, కానీ హీరోగా మాత్రం ఎప్పుడూ చేయలేదు. హాలీవుడ్ ఇన్ఫ్లుయెన్స్ విపరీతంగా ఉన్న నాజర్ సూపర్ మ్యాన్ మీద ఒక ప్యారడీ సినిమా తీద్దామని ఎప్పటి నుంచో అనుకునేవాడు. అయితే ఆ సినిమాలో షఫీక్ ని హీరోగా కాస్ట్ చేశాడు. తన అనుకున్న కాన్సెప్ట్ కి ఫరూక్ అనే అతని ఫ్రెండ్ ప్రాణం పోశాడు. వారు ఎంచుకున్న కథకి ఒక ప్రొడ్యూసర్ లేడు, పెద్ద బడ్జెట్ లేదు, పెద్ద సెట్ కూడా లేదు. కేవలం 15,000 బడ్జెట్ తో ఒక చిన్న హ్యాండ్ కెమెరాతో షూటింగ్ స్టార్ట్ చేశారు. వారు ఆ సినిమాని విఎఫ్ఎక్స్ తో కంప్లీట్ చేద్దాం అనుకున్నారు, కానీ విఎఫ్ఎక్స్ చేయడానికి వారికి సరైన స్టూడియో కూడా లేదు. అయినా వారు సినిమాని స్టార్ట్ చేశారు. ఆరు బయట గ్రీన్ మ్యాట్ తో షూట్ చేసి వారు సినిమాని ఎడిట్ చేశారు. వారి ప్యాషన్ గురించి బాలీవుడ్ బడా ప్రొడ్యూసర్ అనురాగ్ కశ్యప్ చెవిన పడి వాళ్ళ మూవీ ప్రీమియర్ కి గెస్ట్ గా విచ్చేయడమే కాకుండా వారి సినిమా గురించి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేలా ఎంతగానో హెల్ప్ చేశాడు. మూవీ ప్రీమియర్ చూసి అందరూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇంతలో షఫీక్ 2 గంటల ప్రీమియర్ తర్వాత మరణించాడు. వీళ్ల కథ గురించి తెలుసుకున్న ఒక documentary film maker Faiza Ahmed అనే ఆవిడ వాళ్ళ మేకింగ్ గురించి ఒక డాక్యుమెంటరీ తీశారు. ఆ డాక్యుమెంటరీని ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఫిలిం ఫెస్టివల్స్ కి పంపించి అక్కడ అవార్డ్స్ దక్కించుకున్నారు. అయితే సరిగ్గా ఇప్పుడు 2025లో వరుణ్ గ్రోవర్ అనే ఒక రైటర్ ఆ డాక్యుమెంటరీని చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి సూపర్ బాయ్స్ ఆఫ్ మాలెగాన్ అనే సినిమాకి కథ రాశారు. ఆ సినిమాని రీమా అనే ఆవిడ డైరెక్ట్ చేశారు. ఆ సినిమాకి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ సినిమా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫిలిం ఫెస్టివల్స్ కి వెళ్తుంది. అక్కడ అవార్డ్స్ కూడా దక్కించుకుంటుంది. వీళ్ళ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సినిమా తీయడం కష్టమే గానీ మరీ అంత కష్టం కాదు. మనం ఉన్న ఈ డిజిటల్ టెక్నాలజీలో సినిమా తీయడం కొంచెం ఈజీనే. 2008లో వాళ్ళు తీసిన సమయంలో వాళ్ళకి అవగాహన లేదు. అప్పుడు స్మార్ట్ ఫోన్స్ కాదు కదా, అట్లీస్ట్ టచ్ ఫోన్స్ కూడా ఉండే కాదు. అటువంటి సమయంలో వాళ్ళు విఎఫ్ఎక్స్ తో సినిమా చేశారు. మనకున్న డిజిటల్ టెక్నాలజీతో సినిమా తీయడం అంత కష్టమేమీ కాదు. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా సినిమా తీద్దామని ఎప్పటి నుంచో అనుకుని వెనకడుగు వేస్తున్న వారికి ఈ డాక్యుమెంటరీ గాని లేదా ఈ డాక్యుమెంటరీ ఆధారంగా తీసిన సినిమా సూపర్ బాయ్స్ ఆఫ్ మాలెగాన్ సినిమాని చూడమని సజెస్ట్ చేయండి. ఈ సినిమాని చూసిన తర్వాత వారిని ఇన్స్పైర్ చేసే ఎన్నో విషయాలు వారికి అర్థమవుతాయి. ఇదొక మోటివేషన్ లా కూడా ఉంటుంది.